ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు కానీ, ఈనాడు మీ అందరి దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో కానీ ఇళ్ళకి పెద్ద పెద్ద ప్రాధాన్యత ఇస్తూ దేశంలోనే ఏ రాష్ట్రము కట్టనన్ని ఇల్లు కట్టాలని ఒక మంచి ఆలోచనతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ముందడుగేస్తుంది. దీంట్లో భాగంగా మొదటి విడతగా రాష్ట్రం మొత్తం 4,50,000 ఇళ్ళు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు తగ్గకుండా ఇద్దామని నిర్ణయం చేసుకున్నాం. దాంట్లో భాగంగానే ప్రతి మండల ఆఫీసులో, ప్రతి ఎండిఓ ఆఫీసులో మోడల్గా ఒక ఇల్లు కట్టి ఎలా కట్టాలి, ఈ 5 లక్షల రూపాయలు ఏవైతే ఇయ్యబోతున్నామో ఈ 5 లక్షల రూపాయలతో ఎలా కడితే ఇల్లు పూర్తవుతుందో ఆ ఇల్లు మోడల్ని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో సుమారు 600 శాంపుల్గా కట్టి ఆ మండలానికి సంబంధించిన ప్రజలు ఎవరైనా శాంక్షన్ చేసిన తర్వాత వారి ఇల్లు కట్టుకోవటానికి కావలసిన సూచనలు, సలహాలతో పాటు వారి ఇల్లు పూర్తయిన తర్వాత ఏ రకంగా ఉండాలి అనేది ఈ ఇల్లు నమూనాగా ఇంతకు ముందే మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఇక్కడ ప్రత్యేకమైన కండిషన్స్ ఏమీ లేవు. ఇందిరమ్మ ఇల్లు అంటే ఇంత పొడుగు ఉండాలి, ఇంత ఎడల్పు ఉండాలి, ఇంత ఎత్తు ఉండాలి అనే అంశాలు లేవు. ఇందిరమ్మ ఇల్లు అంటే 400 చదరపు అడుగులు తగ్గకుండా ఉండాలి, ఒక చిన్న బాత్రూము, ఒక కిచెన్ ఉండాలి, దాంతోపాటు ఇంటి స్థలము మొదట విడత ఇచ్చే వాళ్ళకి ఇంటి స్థలం కూడా ఉండాలి. ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలన్నది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఫౌండేషన్ కట్టడంతోనే 1,00,000 రూపాయలు, కిటికీ లెవెల్ కట్టడంతోనే 1,25,000, స్లాబ్ వేయటంతోనే 1,75,000, పూర్తయిన తర్వాత మిగిలిన లక్ష 4 విడతలా కలిపి 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు చేసుకుంది. అంటే ఒక సత్తుపల్లి నియోజకవర్గమో ఒక పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాబోయే 4 సంవత్సరాలలో మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో 20 లక్షల ఇల్లు తగ్గకుండా కట్టాలన్నది మన ప్రభుత్వం యొక్క ఆలోచన.
మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, చిత్తశుద్ధితో నిజంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళందరికీ నీది ఏ పార్టీ అని అడగం, నీది ఏ కులమని అడగం, మీది ఏ మతమని అడగం, నువ్వు ఎలా రేపు ఇల్లు ఇచ్చిన తర్వాత మాకు ఓటేస్తావా ఏమా అని కూడా అడగం. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, పేదవాళ్ళు అయి ఉంటే చాలు, మొదటి విడతలో ఇళ్ల స్థలం ఉంటే చాలు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ఇందిరమ్మ ఇల్లుని పూర్తి చేపియాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం.